జూనియర్ ఎన్టీఆర్ ని కలిసారట వైయస్ జగన్. షాక్ లో ఉన్నారు ఫ్యాన్స్. వైయస్ జగన్ ఇంట్లో చేయబోతున్న ఫంక్షన్స్ కి రావాలని మరి జూనియర్ ఎన్టీఆర్ ని ఇన్వైట్ చేశారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ఏపీలో పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. తను కాక పది సీట్లు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అయితే ఎమ్మెల్సీ ఎన్నికలలో ఒకటే ఒక స్థానంలో అయితే నిలబడ్డారు. అయితే ఇప్పుడు వేరు ప్రాంతాలు, భాషలు వేరు అయినా కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీట్ అయినట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ ని కలిసినటువంటి జగన్ తన ఇంటికి ఫంక్షన్ కి రావాలని ఆహ్వానించారట. సో జగన్ ఇంట్లో చేయబోతున్నటువంటి ప్రతిష్టాత్మక యాగంలో తను రావాలని అనుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు కూడా ఎంతో సెన్సేషన్ గా ఉంది. అంతేకాకుండా అభిమానులు కూడా మన జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన విషయంలో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పిలిచారు కదా అని వెళ్ళిపోరని, ఎన్టీఆర్ కూడా దానికి తగినట్టుగానే వ్యవహరిస్తారని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పలుమార్లు ఎన్టీఆర్ తో సన్నిహితంగా ఉండడానికి ప్రయత్నించింది కూడా కేవలం ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి కాకుండా ఉండడానికేనని, వాళ్ళకి ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని సపోర్టివ్ గా ఉండనివ్వకుండా చేసేందుకు జగన్మోహన్ రెడ్డి ఆడే డ్రామాలని తెలుస్తోంది. అందుకే జూనియర్ ఎన్టీఆర్ కూడా సో ఎంతో చక్కగా తనతో సాదరంగా మాట్లాడుతూ అక్కడి నుంచి పంపించేశారు. తర్వాత ఎన్టీఆర్ ఎలాగూ వెళ్లరన్న సంగతి తెలిసిందే. ఎప్పుడు చూడు జూనియర్ ఎన్టీఆర్ ని వైసీపీ మా తరపున మా తరపున అని చెప్పుకుని తెగ సంబరపడిపోతుంది. అలా జరిగింది లేదు, జరగబోయేది లేదు.